ఈరోజు కౌన్సిల్లో ఫీజు రియంబర్స్మెంట్ గురించి ప్రశ్న వేయడం జరిగింది. దానికి సంబంధించి కూటమి ప్రభుత్వం నుంచి మంత్రి గారు చెప్పినటువంటి సమాధానం ఏమిటంటే, వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో సుమారుగా నాలుగు వేల వంద కోట్ల బకాయిలు ఉన్నాయి, వాటిని మేము ఇప్పుడు చెల్లించలేము, మరి రాబోయే రోజుల్లో వాటి గురించి ఆలోచిస్తామని చెప్పడం జరిగింది. నేను ఈ రూపంగా మీ అందరికీ కూడా, ప్రజలందరికీ కూడా తెలియజేస్తా ఉన్నాను. కూటమి ప్రభుత్వ వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో దానికి ముందున్నటువంటి టీడీపీ ప్రభుత్వం పెట్టినటువంటి సుమారుగా పద్దెనిమిది వందల ఎనభై కోట్ల రూపాయల బకాయిల్ని వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఒకే రోజు అంటే ఇరవై ఎనిమిది ఇరవై ఎనిమిది నాలుగు రెండు వేల ఇరవైన నాలుగు వేల రెండు వందల ఎనిమిది కోట్లు రెండు సంవత్సరాలకు సంబంధించినటువంటి బకాయిల్ని చెల్లించడం జరిగింది. ఆ తర్వాత క్రమం తప్పకుండా ప్రతి మూడు నెలలకు ఒకసారి ఫీజు రియంబర్స్మెంట్ బకాయిల్ని పిల్లలందరికీ కూడా చెల్లించడం జరిగింది. మార్చి, మే, ఆగస్ట్, నవంబర్ ఈ నాలుగు నెలల్లో క్రమం తప్పకుండా రెండు వేల ఇరవై నుంచి రెండు వేల ఇరవై నాలుగు మార్చి వరకు కూడా ప్రతి మూడు నెలలకు ఒకసారి ఫీజు రియంబర్స్మెంట్ బకాయిల్ని సుమారుగా ఏడు వందల కోట్ల రూపాయలని వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం విడుదల చేసింది. ఎక్కడా కూడా రెండు వేల ఇరవై నాలుగు మార్చి వరకు ప్రతి మూడు నెలలకు ఒకసారి ఎక్కడ బకాయిలు లేకుండా వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం దిగిపోయే రోజు దాకా కూడా ఒక్క బకాయి లేకుండా కూడా చేయడం జరిగింది. ఆ తర్వాత రెండు వేల ఇరవై నాలుగు మే, రెండు వేల ఇరవై నాలుగు ఆగస్ట్, రెండు వేల ఇరవై నాలుగు సెప్టెంబర్లో విడుదల చేయాల్సినటువంటి మూడు బకాయిల్ని కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత వాటిని పే చేయకుండా వదిలేసింది. ఆ తర్వాత రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు సంవత్సరంలో నాలుగు క్వార్టర్స్ ఉంటే మూడు క్వార్టర్స్ ఇంకా పెండింగ్ లో ఉన్నాయి. అంటే సుమారుగా ఆరు క్వార్టర్స్ అంటే నాలుగు వేల రెండు వందల కోట్ల రూపాయలు తెలుగుదేశం ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ నాలుగు వేల రెండు వందల కోట్ల రూపాయలు బకాయిలు ఉన్నాయి. నేను లోపల కూడా చెప్పాను, వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం నాలుగు వేల వంద కోట్ల రూపాయలు పెండింగ్ బకాయిలు ఉన్నాయంటే నేను చెప్పాను, ఏదైతే వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం ఒక షెడ్యూల్ ఇచ్చిందో ప్రతి మూడు నెలలకు ఒకసారి ఫీజు రియంబర్స్మెంట్ చెల్లిస్తామని చెప్పి ఆ చెల్లింపుల్లో భాగంగా ఒక్క చెల్లింపు కూడా బ్యాలెన్స్ లేకుండా వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం చెల్లించింది. మరి ఈ రోజు సుమారుగా ఆ నాలుగు వేల రెండు వందల కోట్ల రూపాయలతో పాటు పీజీ స్టూడెంట్స్ కి వీళ్ళు మేనిఫెస్టోలోనే పెట్టారు, మేము ఫీజు రియంబర్స్మెంట్ చెల్లిస్తామని. ఆ పీజీ పిల్లలందరూ కూడా సుమారుగా యాభై వేల మంది పిల్లలు లాస్ట్ ఇయర్ పీజీలో చేరారు, వీళ్ళు ఫీజు రియంబర్స్మెంట్ ఇస్తారని చెప్పి. దానికి సంబంధించి ఆ యాభై వేల మంది పిల్లలకి ఫీజు రియంబర్స్మెంట్ ఇవ్వాల. అదేవిధంగా ఈ సంవత్సరం సుమారుగా మూడున్నర లక్షల మంది సర్టిఫికేట్స్ తీసుకోవాల్సి వస్తే వాళ్ళకి సంబంధించి ఆరు క్వార్టర్స్ బకాయిలు ఉన్నాయి కాబట్టి వారందరూ కూడా సర్టిఫికేట్స్ తీసుకునే పరిస్థితి ఈ రోజు కనిపించట్లా. మరి ఆ రెండున్నర ఆరున్నర లక్షల మంది పిల్లలు ఈరోజు ఫీజు రియంబర్స్మెంట్ లేక సర్టిఫికేట్స్ తీసుకోలేక ఉన్నత చదువులకు దూరమయ్యే పరిస్థితి ఉంది. వీటన్నింటిని గురించి మాట్లాడితే ఎంతసేపు వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో జరిగినటువంటి అప్పుడు బకాయిలు ఉన్నాయి, అందువల్ల డిలే అవుతుందన్నారు. మీరు వచ్చి ఒక్క సంవత్సరం అయింది. ఈ ఒక్క సంవత్సరంలో మీరేం చేశారు? అప్పుడుకున్నటువంటి పెండింగ్స్ కానీ ఇక్కడ ఉన్నటువంటి ఏది కూడా మీరు చెల్లించాల. అదే వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో మీరు పెట్టినటువంటి పెండింగ్స్ అన్నిటిని కూడా చెల్లించినటువంటి వైఎస్ఆర్సీపీ ప్రభుత్వాన్ని మీరు విమర్శించే హక్కు మీకు లేదు. ఇప్పుడు ఉన్నటువంటి సుమారుగా ఆరున్నర లక్షల మంది స్టూడెంట్స్ కి సంబంధించి ఇక్కడ ఉన్నటువంటి పెండింగ్స్ అన్నిటిని కూడా మీరు చెల్లించకపోతే పిల్లలందరూ కూడా ఇబ్బంది పడే పరిస్థితి ఉంటుందని చెప్పి చెప్తా ఉన్నాను. అదేవిధంగా వసతి దీవెన, పిల్లలందరూ కూడా బయట రూమ్స్ తీసుకుని హాస్టల్లో ఫుడ్ తింటూ సుమారుగా కొంతమందికి పదివేల రూపాయల నుంచి ఇరవై వేల రూపాయల వరకు వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం కొత్తగా వసతి దీవెన అనే కార్యక్రమాన్ని తీసుకొచ్చింది. దానికి సంబంధించి ఎవ్రీ ఇయర్ ఏప్రిల్లో వెయ్యి కోట్ల రూపాయలు వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం రిలీజ్ చేస్తా వచ్చింది. అయితే రెండు వేల ఇరవై నాలుగు ఏప్రిల్లో వెయ్యి కోట్లు రిలీజ్ చేయాల్సింది. అప్పుడు ఎలక్షన్ కోడ్ వచ్చింది కాబట్టి అది ఆగిపోయింది. ఆ తర్వాత వచ్చిన కూటమి ప్రభుత్వం ఆ వెయ్యి కోట్ల రూపాయలని వసతి దీవెన కింద అంటే వాళ్ళ మెస్ ఛార్జెస్ కింద రిలీజ్ చేయాల్సి ఉంటే వాటిల్ని పే చేయకుండా వాటిని వదిలేసింది. నెక్స్ట్ మంత్ లో మళ్ళా ఏప్రిల్లో ఇంకొక వెయ్యి కోట్లు రిలీజ్ చేయాల్సి ఉంది. ఆ వెయ్యి కోట్లు కానీ ఈ వెయ్యి కోట్లు కానీ వసతి దీవెన కింద ఒక్క రూపాయి కూడా చెల్లించడానికి ఈ రోజు వాళ్ళు ఇంట్రెస్ట్ చూపించట్లా. ఈ విధంగా పిల్లలందరినీ కూడా ఇబ్బందులు పెట్టి ఉన్నత చదువులు లేకుండా ఏదైతే రాజశేఖర రెడ్డి గారు ఫుల్ ఫీజు రియంబర్స్మెంట్ తీసుకొచ్చినారో ఆ తర్వాత వీళ్ళు దాన్ని నిర్వీర్యం చేసి ఏదో ముప్పై ఐదు వేల రూపాయలు పే చేస్తామని చెప్తే మళ్ళా జగన్మోహన్ రెడ్డి గారు ఫుల్ ఫీజు రియంబర్స్మెంట్ తీసుకొచ్చినారు. ఈ రోజు ఆ పథకానికి అసలు కనీసం ముప్పై ఐదు వేల రూపాయలు కాదు కదా, ఏ విధంగా కూడా సరిపోయినటువంటి నిధుల్ని వాటికి కేటాయించడం కానీ పిల్లలందరూ కూడా ఈ రోజు రోడ్డున పడే పరిస్థితి ఉంది. తప్పకుండా వీటి మీద వైఎస్ఆర్సీపీ తరఫున ఈ మధ్యనే ఒక కార్యక్రమం కూడా చేయడం జరిగింది. రాబోయే రోజుల్లో ఈ కార్యక్రమాన్ని మరింత ఉధృతంగా ముందుకు తీసుకెళ్లేదానికి అవకాశం ఉంటుంది.